Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అప్కమింగ్ ఎపిసోడ్ చాలా సూపర్గా అదిరిపోయింది. ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరికీ సందడే సందడి. మరి కోర్టులో భూమి నిర్దోషిగా గెలిచేసింది. మరి శరత్ చంద్ర కూతురని చెప్పి జడ్జి గారు ఒక్కసారిగా ముక్తకంఠంతో చెప్పేసరికి ఆనంద బాష్పాలతో మరి భూమి కళ్ళల్లో ఆనందం పట్టలేనంతగా ఉబ్బి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇంకా ఆ బోన్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి శారదని గట్టిగా హగ్ చేసుకుని, నేను సాధించానంటీ, నా కోరిక నెరవేరింది అని చెప్పి కన్నీటి బాష్పాలతో మరి అక్కడ ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటే దూరంగా ఉన్న గగన్ భూమి కళల్లో ఆనందాన్ని చూసి చిరునవ్వుతో ఉంటాడే తప్ప దగ్గరికి రాడు. మరి భూమి గగన్లు ఈ డిఎన్ఏ రిపోర్ట్తో దూరం పెరగకుండా దగ్గరవ్వాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి గగన్ తన పాత పగని మరిచి భూమికి దగ్గరవ్వాలి అనుకున్న వాళ్ళంతా లైక్ ఇవ్వండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కోర్టులో అందరూ కూడా మరి తీర్పు కోసం ఎదురు చూస్తున్న సమయంలో అపూర్వ చాలా గర్వంగా చాలా రూడ్గా ఉంటుంది. ఎందుకంటే డబ్బుతో ఏదైనా సాధించవచ్చు, లేదంటే రౌడీయిజంతో ఏదైనా సాధించవచ్చు అనుకున్న అపూర్వకి భంగపాటు తప్పదా అంటే తప్పదనే చెప్పాలి. మరి ఒక్కసారిగా తల దిమ్మ తిరిగిపోయేలాంటి తీర్పు అనేది జడ్జి గారు ఇవ్వబోతున్నారా? అప్పటికి కోర్టులో మరి అపూర్వ తరఫున లాయరు రిపోర్టు ఇవ్వకముందే తను వాదించిన తీరు చూసి జడ్జి గారు విస్తుపోతారు. మీరు నిజంగా షుగర్ వ్యాధిగ్రస్తుల్లా ఉన్నారు, అప్పటికప్పుడే మర్చిపోతున్నట్టున్నారు. అసలు విషయానికి వద్దాం. ముందు రిపోర్ట్లు ఏముందో తెలియకుండా మీరే ఎందుకట్లా వాదిస్తున్నారు అని చెప్పి రిపోర్ట్ తీసి చూసి మరి భూమి నిర్దోషి, తన డిఎన్ఏతో శరత్చంద్ర గారి డిఎన్ఏ మ్యాచ్ అయింది కాబట్టి భూమికి అలాంటి అవసరం లేదు, భూమి ఏ తప్పు చేయలేదు, తండ్రిని చంపాలని ఏ కూతురు అనుకోదు, కాబట్టి ఇక్కడితో ఈ విషయం మీద ఈ కేసుని క్లోజ్ చేయడమైనది, భూమిని నిర్దోషిగా ప్రకటించడమైనది. అసలు దోషి మీద మళ్ళీ ఈ కోర్టు వాయిదా ఉంటుంది అని చెప్పేసి జడ్జి గారు తీర్పిస్తారు. ఇంకా తీర్పిచ్చిన వెంటనే మరి ఇంకా భూమి ముఖంలో ఆనందం తట్టుకోలేనంతగా ఉంటుంది. ఇంకా కృష్ణ ప్రసాద్ ఓ పక్కన చెర్రీ, ఆ తరువాత అసలు విషయం ఏంటంటే మీరా. మీరా ఇప్పటి వరకు మరి భూమిని చిన్న చూపు చూసిన మీరా ఒక్కసారిగా మేనకోళ్ళని తెలిసిన తర్వాత ఆనందంతో మరి ఒక్కటే ఉరకలు వేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి పాపం గగన్ అసలు ఈ కోర్టులో కేసులో గెలవడానికి భూమి పాత్ర ఎంతుందో గగన్ పాత్ర కూడా అంతే ఉంది. గగన్ ప్రేమ నిజమైన ప్రేమ. తను కాలిపోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళని రక్షించాలి లాంటి మనస్తత్వం. ఏ శరత్చంద్ర కూతురిగా అయితే భూమి రా రాకూడదనుకున్నాడో అదే శరత్చంద్ర కూతురు కోసం మరి డిఎన్ఏ రిపోర్ట్తో పోరాడిన వ్యక్తి గగన్. అసలు ఏంటండి డిఎన్ఏ కోసం గగన్ పోరాటం ఏంటి అనుకుంటున్నారా? అవును, మరి భూమి గగన్ ప్రేమికురాలుగా మనకు తెలుసు. కానీ ఈ రిపోర్ట్లో నిజంగా భూమి శరత్చంద్ర గారి కూతురు కాకపోతే జైలుకు వెళ్తుంది. మరి తన ప్రేమ ప్రేమించిన అమ్మాయి మీద అతిపెద్ద మచ్చ పడుతుంది. అందుకని ఏ ఏ విషయమైతే తెలుసుకున్నాడో గగన్ మరి అపూర్వ చేసిన కుట్ర కుతంత్రాన్ని మరి ఛేదించి అసలైన ఆ సైంటిస్టుతో రిపోర్టుని జడ్జి గారి ముందు పెట్టగానే మరి జడ్జి గారు మన భూమిని నిర్దోషాన్ని ప్రకటించారు. కాబట్టి దీని అంతటికీ కారణం గగన్, గగన్ వల్లనే భూమి గెలిచింది అని చెప్పి మనకి తెలుస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కోర్టులో నుంచి భూమి బయటికి వచ్చేటప్పుడు ఇంకా వెంటనే మీరా చేయి పట్టుకుని, అమ్మా ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, నువ్వు ఈ ఇంటి వారసురాలు అని తెలిసిన తర్వాత అక్కడ ఇక్కడ ఉండాల్సిన అవసరం నీకేముంది, పదభూమి వెళ్దాము అని చెప్పి మీరా చేపట్టుకుని రమ్మంటుంది. ఇంకా ఒక్కసారిగా ఆవేశం తట్టుకోలేక శారద గబాగబా పరిగెత్తుకొచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు భూమి, నువ్వు ఎక్కడికి వెళ్ళేది లేదు, మనింటికే రావాలి అని చెప్పి శారద అంటుంది. ఒక పక్కన శారద చేపట్టుకు లాగుతుంది, మరొక పక్కన మీరా చేపట్టుకుని లాగుతుంది. ఇంకా శారద అలా అడిగేసరికి, ఏంటి భూమి అంతా మర్చిపోయావా, నీకోసం మేము ఎంత కష్టపడ్డాము అనగానే నోట మాట రాక భూమి ఏం సమాధానం చెప్పుకోలేక ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని కలలో కూడా ఊహించదు భూమి. ఇంకా మీరా అని చెప్పేసి గట్టిగా మాట్లాడతాడు కృష్ణప్రసాద్. ఏంటండి ఏంటి మీరు మాట్లాడే హక్కు కోల్పోయారు, భూమి ఎవరు, నా అన్న కూతురు, నా అన్న చావు బతుకుల మధ్యలో ఉన్నారు. నా అన్న కూతుర్ని వదిలేయాలా? కోర్టు తీర్పిచ్చింది కాబట్టి తను మన ఇంటికే వస్తుంది, నేను చూసుకుంటాను అని చెప్పి అనగానే, ఏంటి మీరా, నీకు కోపం వచ్చినప్పుడు మనుషులు అక్కర్లేదు, కోపం లేనప్పుడు మాత్రం మనుషులు కావాలా? అయినా భూమిని మన ఇంటికి కాదు శారద వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళడం కరెక్ట్. అవునండి, మీరు మొదటి నుంచి నన్ను చిన్న చూపే చూస్తారు, నా వంగ నేను ఏది అడిగినా నన్ను తప్పు పడతారు, ఈ విషయంలో కూడా భూమిని అక్కడికే పంపించాలని చూస్తున్నారు అని చెప్పి అనగానే ఇంకా గగన్ దగ్గరకు వచ్చి, అమ్మా వదిలేసే పద బయలుదేరు అని చెప్పి అంటాడు. అదేంట్రా గగన్ అలా అంటావేంటి, భూమిని తీసుకురావద్దా? భూమి ఆ ఇంటి వారసురాలు, ఇప్పటి వరకు తనకి ఎవరు ఉన్నారో లేరో తెలీదు కాబట్టి ఒంటరిగా ఉన్న ఒక ఆడపిల్లకి మనం ఆశ్రయం ఇచ్చాం అంతే తప్ప ఇప్పుడు తనకు ఒక ఇల్లు, బంధువులు మరి అందరూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలో ఉండకుండా మనతో ఎందుకుంటుందమ్మా, రామ్మా అని చెప్పేసి ఇంకా చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇంకా భూమి భూమి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది శారద. ఇంకా వెంటనే భూమి కూడా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. నన్ను మన్నించండి అని చెప్పేసి అంటుంది. ఎందుకు భూమి? నేను వస్తాను, నువ్వు ఇక్కడ కాదు ఉండాల్సింది, నీ పుట్టింట్లోనే ఉండాలి అని చెప్పి గగన్ అంటాడు. ఇంకా ఆ మాటకి కన్నీటి పర్యంతమవుతుంది భూమి. ఏం చెప్పాలో కూడా తనకు అర్థం కాదు. ఇంకా గగన్ మాత్రం శారదను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే కృష్ణప్రసాద్ చూసి కన్నీరు పెట్టుకుంటాడు. భూమికి తండ్రి కావాలా భర్త కావాలా అని చెప్పి అడిగితే ఏం సమాధానం చెప్పుకుంటుంది? తన విషయంలో దేవుడు పద్దాక ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు భూమికి పూర్తి సర్వాధికారాలు ఇంటితో వచ్చాయి. కానీ ఆ ఇంటితో పూర్తిగా తెగతింపుల్లాగా అనిపిస్తుంది. గగన్ మనసు కరిగి భూమిని తీసుకుని పెళ్లి చేసుకుంటే అంతకంటే నాకు ఆనందం ఇంకేముంటుంది అని చెప్పేసి అనుకుంటాడు ఇంకా కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ శారదను తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే కోర్టులో ఉన్న అపూర్వ ఒక్కసారిగా అడ్డం పడి, ఏంట్రా దీనంతటికీ కారణం నువ్వేనని నాకు తెలుసు, భూమిని నిర్దోషిగా విడిపించావు కదా, నేను ఏదైతే అనుకున్నానో దాన్ని దాన్ని రివర్స్ చేసి ఈ రోజున నువ్వు రిపోర్ట్ సబ్మిట్ చేసావు, చూస్తా మీ అంతు చూస్తా అని చెప్పేసి అంటుంది. చూడపూర్వ, నా అంతు చూడటం కాదు, శరత్చంద్ర గారిని అసలు ఎవరట్లా చేశారన్నది అసలు అసలు దోష ఎవరో కనిపెట్టు, అప్పుడు శభాష్ అంటారు. నీ ఇష్టం వచ్చినట్టుగా కోపం ఉందని చెప్పి నిరపరాధి అయిన భూమి మీద ఈ కేసు పెట్టించి శాశ్వతంగా జైలుకి పంపించాలని చూసావు. కానీ ఏమైంది? ఇప్పటికీ నిజం నిర్ధారణ అయింది. తన ఇంటి వారసురాలని తెలుసుకున్నావు. ఇప్పుడు ఆ ఆస్తి పాస్తి సింగిల్ రూపీ కూడా నీది కాదు. నీది కాదన్న దగ్గర నీకు విలువ లేదు, తప్పుకో పక్కకి అని చెప్పేసి ఇంకా గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఆగు, బావా ఆగు అని చెప్పేసి వెంట పడుతుంది మరి ఇంకా నక్షత్ర. మీకు అర్థం కాదా? మీ అమ్మకి క్లాస్ ఇచ్చాను, ఇంకా ఏంటి నీకేంటి ప్రాబ్లం అనగానే, ఇప్పుడు చెప్పు బావా, భూమిని మర్చిపోతున్నావు కదా, భూమికి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా, భూమి భూమి మా డాడీ కూతురు అని తెలిసింది కదా, ఇంకా భూమికి నీకేం సంబంధం ఉండదు అనగానే, చూడు నక్షత్ర, నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పడానికి నేను రెడీగా లేను. కానీ భూమికి నాకు సంబంధం ఉందో లేదో నువ్వు డిసైడ్ చేస్తే ఎలా అని చెప్పేసి అంటాడు. అంటే ఏంటి బావా, మా డాడీ కూతురని తెలిసాక కూడా నువ్వు భూమిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఆ మాటలకి గగన్ ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. ఇంకా భూమి మాత్రం శారద మీరా భూమి చేయి పట్టుకుని మరి ఇంటికి తీసుకువెళ్ళడానికి రెడీ అవుతుంటే కృష్ణప్రసాద్కి మనసులో ఎక్కడో గుచ్చుకుంటుంది. కానీ మన చెర్రీకి మరి ఎందుకో అంత ఆనందంగా అనిపిస్తుంది. చెర్రీ ఇంకా ఆ భూమిని ప్రేమిస్తున్నాడా అంటే మరి తన మనసులో మాట ఇంకా అలానే పెట్టుకుని ఉన్నాడు. ఇంకా భూమిని తీసుకుని ఇంటికి వెళ్ళంగానే ఇంట్లో నానమ్మ వాళ్ళంతా కూడా భూమి గెలిచిందత్తయ్య, మీ ఈ మా అన్నయ్య కూతురు, మా శోభాచంద్ర వదిన కూతురు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మరి మీరాని దిష్టి తీసి హారతిచ్చి భూమిని లోపలికి తీసుకువెళ్ళి శరత్చంద్ర అదే డైరెక్ట్గా శోభాచంద్ర ఫోటో దగ్గరికి తీసుకువెళ్తుంది. దండం పెట్టుకోమ్మా, మీ నాన్న త్వరలోనే కోలుకోవాలని, ఆ దోష ఎవరో తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకో అని చెప్పేసి చెప్పడంతో ఇంకా శోభచంద్ర ఫోటోను చూసినాక భూమి కన్నింటి పర్యంతమైపోతుంది. అమ్మా నన్ను ఆశీర్వదించు, ఏ క్షణాలైతే నేను నా మనసులో ఇలా అనుకున్నానో ఆ క్షణం నుంచి నాకు ఆనందం అవధం లేకుండా అయింది. ఇది నేను నిర్దోషినని మురిసిపోతున్నాను, కానీ అసలు దోషి ఎవరో తెలుసుకోవాలి. నాన్నని ఎవరింత కిరాతకంగా అలా క కత్తితో పొడవాల్సిన అవసరం ఏముంది? మరి ఆ విషయాన్ని ఇప్పుడు నేను కనిపెట్ట కనిపెట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా సరాసరి వంశీ వంశీని ఇందు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. వద్దు నేను రాను, మనం ఇంటికి వెళ్ళిపోదాం, భూమి నిర్దోషం తేలింది కదా, పద ఇందు అని చెప్పేసి అంటాడు. అబ్బా రండి, భూమి మా వదినని తెలిసింది, తన్ని ఇంట్లోకి తీసుకెళ్తున్నారు కదా, మనమంతా ఉండాలి. అమ్మ బాబోయ్, భూమి నిర్దోషం తేలింది. ఇప్పుడు కేసు మొత్తం తిప్పి నా మెడకు చుట్టుకునేలాగా ఉంది. అసలు హంతకుడు ఎవరో తెలియాలని చెప్పేసి మరి కోర్టులో కూడా పట్టుబడతారు కదా, మరి ఇప్పుడు ఎలా ఏం చేసి తప్పించుకోవాలి అని చెప్పేసి సీక్రెట్గా ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శారదను తీసుకుని గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే కుర్చీలో కూలబడిపోతుంది శారద. ఏంటమ్మా ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు అని చెప్పి అనగానే, నన్ను వదిలేరా, ఒంటరిగా వదిలేసే, ఎన్ని ఆశలు, ఎంత ప్రేమ, ఎంతగా ఎదురు చూశాను, అవన్నీ అవన్నీ వదిలిపోతున్నాయి. నీకేం బాధగా లేదురా? నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ గెలిచిన రోజున నువ్వు తీసుకొచ్చుకుని తనకి ప్రేమను పంచాల్సింది పోయి వాళ్ళకి అప్పచెప్పేసి వస్తావా? ఏంట్రా గగన్, ఇదేనా నువ్వు నేర్చుకున్నది, ఇదేనా అనంగానే, చూడమ్మా నువ్వన్నట్టుగానే భూమి గెలిచింది, శరత్చంద్ర గారి కూతురు అయింది. నీకు నేను ఒకటే విషయం చెప్పాను, ఆయన కూతురు అయిన తర్వాత తను నాకు దూరం అవుతుంది అని చెప్పాను. కానీ దూరం అవ్వాలి, ఆ ఇంటి నుంచి మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన ఇంటికి తెచ్చుకోకూడదు అని చెప్పి అనగానే, ఇంకా ఇంకా ఏంట్రా, శరత్చంద్ర గారిలో ఉన్న రక్తమే భూమిలో ప్రవహిస్తుంది అని అంటున్నావు, కానీ భూమిలో ఎంత ప్రేమ గుణం ఉంది, నువ్వు నిన్ను ప్రేమిస్తోంది, ఆ శరత్చంద్ర నిన్ను హెరాసిస్తుంది, హేట్ చేస్తున్నారు. మరి ఇద్దరిలో తేడా ఉంది కదా, మరి ఇద్దరిని ఒకేలాగా నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? భూమి గొప్ప ప్రేమికురాలు, తనకి తండ్రి కావాలి అనుకుంది, నిన్ను కావాలనుకుంది, ఏ ఇద్దరిని వదులుకోవాలనుకోలేదు. ఇప్పుడు తనకి తన తండ్రి ఎవరో అసలు తండ్రి ఎవరో తెలిసింది కాబట్టి ఖచ్చితంగా నీ దగ్గరికి వస్తుందిరా, నీ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది, మీ నువ్వు తన ప్రేమను ఒప్పుకోరా గగన్ అని చెప్పేసి అంటుంది. రానివ్వమ్మా, వచ్చిన రోజు ఆలోచిద్దాం, ఇప్పుడెందుకు కంగారు పడుతున్నావు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఏడ్చుకుంటూ కూర్చుంటుంది శారద. అప్పుడే పూర్ణి కాఫీతో వస్తుంది. అమ్మా ఈ కాఫీ తాగు, చాలా తలనొప్పిగా ఉందంటున్నావు కదా, నువ్వు మామూలు అవ్వాలంటే కాఫీ తాగు అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా ఏం జరిగిందమ్మా, భూమి గెలిచిందే, అసలు ఆ ఆనందం ఇంత అంతా కాదు, కానీ ఆ ఇంట్లో భూమి పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఆ అపూర్వ భూమిని బతకనిస్తుందా? తన ఇంట్లో ఉన్నప్పుడు తన దగ్గరే భూమి ఉంటే అసలే భూమి మీద పీకల్లోతు కోపంతో ఉంటుంది, భూమిని బతకనిస్తుందానని నా అనుమానం అని చెప్పేసి అంటుంది ఇంకా శారద, అమ్మా భూమి విషయం నువ్వెందుకు తీసుకురాలేదమ్మా? అన్నయ్య అన్నయ్యకి గెలిచినాక మనం పెళ్లి చేద్దాం అనుకున్నాం కదా, నువ్వు తీసుకొచ్చుంటే బాగుండేదమ్మా. నేను అదే తాపత్రయపడ్డానే పూర్ణి, కానీ మీ అన్నయ్య ఎక్కడ అక్కడ వదిలించేసి వచ్చేసాడు అని చెప్పి అనగానే అవునా అని చెప్పేసి షాక్ అవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్లో శరత్చంద్ర గారికి కదలికలు వస్తాయి. ఇంకా డాక్టర్ గారు హరియప్గా ఇంకా నర్సులు అందరూ కూడా పరుగులు తీసి శరత్చంద్ర గారికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. తనకి ఇదొక పెద్ద మిరాకిల్. తను కోమాలోకి వెళ్ళిపోయిన పేషెంటు పేషెంట్లో కదలికలు వచ్చాయి. మరి తను ఏదో కలవరిస్తూ ఉన్నాడు. ఆ ఇంటి వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పమని చెప్పి అనగానే ఇంకా కృష్ణప్రసాద్కి ఫోన్ వస్తుంది. రావడంతోనే ఫలానా శరత్చంద్ర గారికి అర్జెంటుగా వచ్చి కలవండి అని చెప్పి అనగానే మరి భూమి ఈ ఇంట్లో ఇలా అడుగు పెట్టిందో లేదో తండ్రి స్పృహలోకి రావడం జరుగుతుంది. ఇంకా అమ్మ భూమి, మీ నాన్నలో కదలికలు మొదలయ్యాయంట, ఫోన్ చేశారు, హాస్పిటల్కి వెళ్ళాలి, పదమ్మా వెళ్దాం అని చెప్పి అనగానే ఇంకా భూమి కృష్ణప్రసాద్ ఇంకా అక్కడికి చేరుకోగానే ఇంకా లేటుగా తెలుస్తుంది అపూర్వకి. అపూర్వ కూడా ఇంకా అక్కడికి వెళ్ళంగానే ఇంకా భూమి తండ్రి దగ్గరే కూర్చుంటుంది. ఇంకా తండ్రి చేయి పట్టుకోగానే శరత్చంద్ర గారికి నిజంగానే స్పృహలోకి వచ్చి ఇంకా కదలికలు ఎక్కువ అవుతుంటే డాక్టర్ అంటారు, ఎవరమ్మా నువ్వు? నీ నీ మాటలకి చేతలకి ఈ పేషెంట్ రెస్పాండ్ అవుతున్నారు, నువ్వు ఇక్కడే కూర్చోమ్మా అని చెప్పి అనగానే వద్దు డాక్టర్ వద్దు, ఆ దయ్యాన్ని ఇక్కడి నుంచి పంపించేయండి, దానివల్ల ఇదంతా జరిగింది. చూడపూర్వ, నువ్వు పాతిక పదిసార్లు నన్నే టార్గెట్ చేసి నాన్నని నేనే చంపాను చంపానని చెప్పేసి నా మీద పది మందికి చెప్తే నేను హంతకురాలను అయిపోతానని నన్ను దోషిగా ముద్ర వేయాలని చూశావు. చూస్తూ ఊరుకోలేను. నిన్నటి వరకు కోర్టులో నువ్వు ఎలాంటి మార్పు తీసుకొస్తావనని భయపడ్డాను, కానీ ఇప్పుడు నాకు భయం వదిలిపోయింది. మా నాన్నకి స్పృహలోకి వస్తారు, ఆయన కూతురిగా ఆయనే నన్ను అంగీకరిస్తారు, నేను ఏ తప్పు చేయలేదని నాన్నే నమ్ముతారు, అసలు దోషి ఎవరో నాన్నే బయట పెడతారు అని చెప్పేసి అంటుంది. ఏమి నంగనాచి మాటలు మాట్లాడుతున్నవి, ఆయన్ని పొట్టన పెట్టుకోవాలని చూసావు అనగానే చెంప పగిలిపోతుంది అపూర్వ. నాకేం అవసరం, నా కన్న తండ్రిని నేనెందుకు పొట్టన పెట్టుకుంటాను? అయితే గీతే నువ్వు కానీ నక్షత్ర కానీ ఆ పని చేస్తారు. నాకు ఇప్పుడు వస్తుంది అనుమానం, ఏ రౌడీలతో నువ్వు చేయి కలిపి నాన్నని ఇంత ఘోరమైన పరిస్థితిలో తీసుకొచ్చావో చెప్పు. నీ మీదే రివర్స్గా కేసు పెట్టి నిన్ను జైలుకు పంపించేదాకా నిద్రపోను.
వసై నన్నే అంటావే, నా భర్తని నేనా? నువ్వు ఎన్ని నీ భర్త నీకు డబ్బే ముఖ్యం కదే, నీకు మా అమ్మనే పొట్టన పెట్టుకున్న ఆడదానివి నువ్వు, మా నాన్నెంత నీకు అని చెప్పి అంటుంది. నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. చూడపూర్వ, నీ తాటాకు చెప్పులకి భయపడింది ఎవరు లేరు. ఇక్కడి నుంచి నువ్వు మర్యాదగా వెళ్ళిపో, నాన్నని స్పృహలోకి వచ్చాక నేను తీసుకొస్తాను, నువ్వు ఇక్కడ ఉంటే మాకు పాపం చుట్టుకుంటుంది అని చెప్పేసి అంటుంది. చూసావా చూసావా మీరా ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో, అసలు చిన్నంతరం పెద్దంతరం ఉందా? వదినని అన్ని మాటలు అంటుంటే నువ్వెలా ఊరుకుంటున్నావు మీరా? చూడు వదినా, నువ్వు ఇంతవరకు చెప్పిన మాటలన్నీ విన్నాను, ఏం చెప్పావో విన్నాను, నువ్వు చేస్తున్న ఒక్కొక్కటి నా కంట నేను కట్నం ఇస్తానని నా కూతురికి ఇచ్చి తప్పించుకున్నావు, భూమిని కేసులు ఇరికించాలని చూసావు, ఇంకా ఏం సాధిస్తావు? నేను ఛీ, నీ దగ్గర ఉండటం నా బుద్ధి పొరపాటు, పదమ్మా భూమి అని చెప్పేసి భూమి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా తల పట్టుకుంటుంది అపూర్వ. ఏం చేసి నేను ఈ కేసు నుంచి బయటపడాలి అని చెప్పేసి అనుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇందు వంశీ మరి ఒకరినొకరు చూసుకుంటూ భయ భయం పడుతూ ఉంటాడు వంశీ. ఇదెక్కడండి ఇప్పుడు అంతా కేసు అంతా కూడా భూమి నిర్దోషం చెప్పింది కదా, మీకెందుకు భయం వేస్తుంది అని చెప్పి అనగానే, భయం నాకేయకపోతే ఇంకెవరికి వేస్తుంది పిచ్చిదానా, ఆ కేసులో ఉన్నది నేను, అది భూమి కాదని కోర్టు నిర్ధారణ చేసింది. ఇంకా అసలు హంతకుడు ఎవరో పట్టుకోవాలని వెతుకుతూ ఉంటారు. అప్పుడు గనక నేను దొరికితే అసలు విషయం ఏంటి, ఎలా రియాక్ట్ అవుతారని నేను ఆలోచించుకుంటున్నాను. అందుకే ఖాళీ కడుపుతోనే ఉన్నా, ఏది తిన్నా ఇంకా ఎలా మారుతుందోనని చెప్పి అనుకుని ఇంకా చెప్తూ ఉంటుంది. ఇంకా భూమి శరత్చంద్ర గారి పక్కనే కూర్చోగానే శరత్చంద్ర గారికి స్పృహలోకి రావడంతో డాక్టరు, కంగ్రాచులేషన్స్ సార్, నిజంగా ఇంత తక్కువ పీరియడ్లో మీరు స్పృహలోకి వస్తారని చెప్పేసి మేము అనుకోలేదు అనగానే అక్కడంతా చూసి, అమ్మా భూమి అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటాడు. ఇంకా చాలా నీరసంగా ఉండటంతో, నాన్న ఇప్పుడప్పుడే మీరేం మాట్లాడకండి, నేను హాస్పిటల్లో మొత్తం చూశాను, నేనే మిమ్మల్ని జాయిన్ చేశాను కాబట్టి నాకు ఆ విషయాలన్నీ తర్వాత చెప్పి తెలుసుకుందాం, ఇప్పుడు మీరు ప్రశాంతంగా హాయిగా నిద్రపోండి నాన్న అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా బయట రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ పాపం తన అంతరాత్మతో మాట్లాడుకుంటూ ఉంటాడు. నిజంగా ఈరోజు జరిగిన విషయంలో నువ్వు మంచే చేశావనుకుంటున్నావా అని చెప్పి తన అంతరాత్మ అడుగుతూ ఉంటుంది. ఏ, నేను చేసింది మంచి కాదా అని చెప్పి అడుగుతాడు. ఏంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నువ్వే దూరం చేసుకుంటావా? ఒక్కసారి ఆ రిపోర్ట్లో శరత్చంద్ర గారి కూతురని తేలకపోతే భూమి నీకు దక్కుండేది కదా, అలా నువ్వే కదా వదులుకున్నావు అనగానే ఇంకా అవును నేనే వదులుకున్నాను. ఎందుకు వదులుకోకూడదు? తను జీవితాంతం జైల్లో మగ్గిపోవాలా నా ప్రేమ కోసం అని చెప్పేసి అంటాడు. శభాష్ గగన్, ఇప్పటికైనా అర్థమైంది కదా అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ అలా ఆలోచిస్తూ ఉండగా ఇంకా వెంటనే అక్కడికి భూమి వస్తుందని, భూమి తన చేతులు పట్టుకుని నన్ను తీసుకెళ్ళిపోండి అని చెప్పి అడుగుతుందని పాపం ఎంతగానో గగన్ ఊహించుకుంటూ ఉంటాడు. కానీ అక్కడ అది జరగలేదు. ఇంకా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. భూమి ఫోన్ నుంచి ఫోన్ చేస్తూ ఉంటే గగన్ వెళ్ళి మరి ఫోన్ తీసుకుంటాడు. తీసుకోగానే గగన్ గారు అని చెప్పి అంటుంది. ఫోన్ వెంటనే కట్ అయిపోతుంది. ఇంకా భూమి నా మీద గగన్ గారికి బాగా కోపం వచ్చినట్టుంది, ఫోన్ కట్ చేశారు, ఇంకొకసారి కట్ చేద్దాం అని చెప్పి మళ్ళా ఫోన్ చేస్తుంది. ఇంకా ఫోన్ ఎత్తాలా వద్దా ఎత్తాలా వద్దా అని తర్జుమా భజన పడిపోతూ ఉంటాడు. సరేలే తను ఏం చెప్తుందో వినాలి కదా అని చెప్పేసి చెప్పు భూమి అని చెప్పేసి అంటాడు. మిమ్మల్ని అర్జెంటుగా కలవాలనుంది. దేనికి అని చెప్పి అనగానే మీ రెండు చేతులు పట్టుకుని మీకు thanks చెప్పాలని ఉంది అని చెప్పేసి అంటుంది. పర్వాలేదు, ఫోన్లో కూడా చెప్పొచ్చు, అంతకు మించి కలవాలని ప్రయత్నించకు అని చెప్పి అనగానే నా మీద మీకు కోపంగా ఉందా అని చెప్పి అంటుంది. ఎందుకుండదు, కోపం అనేది ఉంటుంది, కానీ ఇప్పుడు నీ మీద నాకు కోపం లేదు అని చెప్పి అనగానే దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పి అంటుంది. ఇంకా ఏం మాట్లాడాలి అని చెప్పి గగన్ అనగానే గగన్ గారు I love you Gagan గారు అని చెప్పేసి అంటుంది. ఇంతవరకు ఆ I love you కోసం ఎన్ని పడిగాపులు కాశానో భూమి, కానీ అప్పుడు ఒక్కరోజు కూడా ఆ I love you అన్న పదం నీ నోటి నుంచి రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం నీకు నువ్వుగానే ఈ ఇంటికి కోడలుగా రావాలని చెప్పి నిర్ధారించుకున్నావు కాబట్టి ఖచ్చితంగా వచ్చేసి తీరుతావని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరి చెర్రీ కొత్తగా ట్విస్ట్ ఏంటంటే, చెర్రీ ఎందుకు భూమినిచ్చి పెళ్లి చేయడానికి మీరా చెప్పంగానే మొహం అంతా ఆనందంతో వెలిగిపోయినట్టు పెడతాడు. అసలు చెర్రీకి తెలుసు కదా భూమి తనని ప్రేమించట్లేదని, గగన్ గారిని ప్రేమిస్తుందని. మరి చెర్రీ మీరాకి ఈ విధంగా ఫోటోతో దొరికిన తర్వాత మరి పెళ్ళికి సిద్ధపడటంలో అర్థం ఉందా? మరి చెర్రీ ఎలాంటి ప్లాన్ చేస్తున్నాడు? భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయాలని ప్లాన్ చేస్తాడా? మరి మీరా మనసుని మార్చుతాడా అంటే మరి చెర్రీ మరి ఆ పనే చేయాలి. మరి చెర్రీ, మీరా, కృష్ణప్రసాద్ వీళ్ళంతా కలిసి మరి భూమి పెళ్లి విషయంలో ఒక అడుగు ముందుకు వేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా గగన్ కిందకి వచ్చి శారదను చూసి ఇంకా తినలేదమ్మా అని చెప్పి అడుగుతాడు. నువ్వు కూడా ఉంటే తింద తింటాను నాన్న, పదండి చెల్లి నువ్వు ముగ్గురం తిందామని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఆ ఇంట్లో ఏ మూల చూసినా భూమికి గగన్ మొహమే కనిపిస్తూ ఉంటుంది. గగనే అక్కడ, ఇక్కడ చూసినా గగనే, అక్కడ చూసినా గగనే. ఇంకా ఏంటి గగన్ గారు అంతా మీ గగనమై మొత్తం ఆకాశం అంతా కూడా మీరే అయిపోయారా? నిజంగా మీకు నేను ఎలా ఇచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కావటం లేదు. నా మీద ఎంత కోపమున్నా మీరు నన్ను విడిపించారు కాబట్టి వస్తున్నాను గగన్ గారు. మిమ్మల్ని వదులుకోవడం నాకు ఎప్పటికీ ఇష్టం లేదు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా నాన్నని ఒప్పించి మీతో నేను తాళి కట్టించుకుని శభాష్ భూమి అని చెప్పి అనిపించుకుంటాను. మీకు కోపం వచ్చి నా మీద ప్రేమ లేకపోయినా నేను ఒప్పుకోను అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి వచ్చి అహంకారంతో విర్రవీగితే ఇలాగే ఉంటుంది. ఏ ఎవరినైతే విడదీయాలని చూసావో వాళ్ళే కలవబోతున్నారు. అది ఇక్కడ ఉన్న మహిమ. నువ్వు తల ఎత్తు తల దించుకుని బ్రతకాల్సిందే. ఈ ఇంటిలో మేం కాదంటే నిలువ నీడ కూడా లేదు. ఎలాగూ బావగారికి స్పృహ వస్తే ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు నువ్వు బయట పాత్ర తీసుకుని అడుక్కోవడానికి వెళ్ళిపోవాలి అపూర్వ. ఇంతకాలం నాది నాది నాదని విర్రవీగిన ఆస్తి ఇప్పుడు నీది కాదు, భూమిది. భూమి ఉండమని అంటే ఉండాలి, తన మోచేతి నీళ్లు ఇస్తే తాగాలి, అంతే తప్ప నువ్వు ఇష్టం వచ్చినట్టుగా తనని టార్గెట్ చేస్తే పద్ధతిగా ఉండదు అని చెప్పి హెచ్చరించి లోపలికి వెళ్తాడు కృష్ణప్రసాద్. ఇంకా భూమి ఇంకా అపూర్వ ఒక్కసారిగా కుప్పకూలుతుంది. అమ్మాయి గోరి గోరింటాకు అమ్మాయి అపూర్వ ఏంటి, ఏమైంది, ఎందుకంత బాధపడుతున్నావు అని చెప్పేసి ఇంకా అనంగానే, ఏంటి గోరింటాకు చూస్తూనే ఉన్నావు కదా, అమ్మ కోర్టులో ఓడిపోయింది కదా, ఆ బాధ ఉండదనుకుంటున్నావా? ఆ బాధతోనే కుప్పకూలింది. వెళ్ళు అమ్మకి ఏదన్నా తీసుకురా, మనం నువ్వు నేనే చూడకపోతే అమ్మ పరిస్థితి ఏంటి, అందరూ ఇక్కడ విద్రోహులే అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.